ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని సాయినాథుని యొక్క ఆశీస్సులు మనందరిపైన ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుని సందేశం ఏంటి అంటే, అలసిపోయినటువంటి నీ హృదయానికి ఈ శుభవార్త చాలా బాగా పనిచేస్తుంది. మరి ఈ శుభవార్త ఏమిటో తప్పకుండా తెలుసుకో అని అంటూ ఉన్నారు బాబాగారు. తండ్రి విషయంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. మరి మన ఛానల్ని ఎవరైతే మొదటిగా సరిగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక సాయినాథుని సందేశం గురించి విందాం. అలసిపోయినటువంటి నీ హృదయానికి ఈ శుభవార్త చాలా బాగా పనిచేస్తుంది. ఒకసారి ఈ శుభవార్త వింటే చాలు, నీ మనసు తేలిక పడుతుంది. అలాగే ఆనంద డోలకిల్లో తేలియాడుతుంది. మరి ఈ బాబా చెప్పే మాటల్లో ఆ శుభవార్త ఏమిటో నా మీద గౌరవం ఉంచి తప్పక విను. నీ సాయి తండ్రికి నీ చిట్టి మనసుకు అయినటువంటి గాయం గురించి తెలియదు అని అనుకుంటున్నావా? సకలము తెలుస్తున్నటువంటి నీ సాయికి నీ మనసుకు అయినటువంటి గాయం గురించి తెలియదా? అలాగే నీ మనసు ఎంత వేదనకు గురైందో, నువ్వు ఎంతగా బాధపడుతూ ఉన్నావో నేను చూడడం లేదు అని అనుకుంటున్నావా? నువ్వు ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియక ఎంతగా సతమతమైపోతున్నావో, ఎంతగా తల్లడిల్లిపోతూ ఉంటున్నావో నేను చూస్తూ ఉంటున్నాను. ఎవరైతే నీ మనసును అర్థం చేసుకోలేకపోతున్నారో, అలాగే బంగారం లాంటి నీ మనస్తత్వం గురించి ఎవరైతే ప్రతిరోజు కూడా ఎత్తి పొడుస్తూ నిన్ను అగౌరవపరుస్తూ ఉన్నారో వారి గురించి కూడా నాకు తెలుసు. చూడు, నిన్ను ఇలా చూడలేక నా గుండె తరుక్కుపోతోంది. ప్రతిరోజు ఈ సాయిని ప్రార్థించే చేతులు ఈ సాయికి బోలెడు కబుర్లు చెబుతూ గలగలా మాట్లాడే నీ పలుకులు, నీ ఆనందం, ఉత్సాహం చాలా రోజుల నుంచి కరువైపోయింది. సంతోషమైన బాధ అయినా అంతా నాతోనే పంచుకుంటూ ఉంటావుగా. నన్ను నేస్తంగా, గురువుగా, దైవంగా భావించుకున్నావు. మరి నేను చెప్పే మాటను ఎందుకు వినడం లేదు? అలాగే నేను ఏదైనా నీ మంచి గురించే చెప్తానని ఎందుకు నన్ను అర్థం చేసుకోలేవడం లేదు? అది కూడా నీ జీవితం పట్ల నాకు ఉన్నటువంటి బాధ్యతతో అంతా నేనై నిన్ను చూసుకుంటూ నిన్ను జాగ్రత్తగా నడిపిస్తూ వస్తూ ఉన్నాను. జీవితంలో తప్పులు ఏ మానవుడైనా చేస్తాడు, అది మానవ సహజం. తప్పు చేయనటువంటి వారు ఈ లోకంలో ఎవ్వరూ లేరు. కానీ చేసిన తప్పును ఒప్పుకుని మన్నించమని నీ ఇష్టదైవం వద్ద మనస్ఫూర్తిగా నీ తప్పును మన్నించమని వేడుకో చాలు. అంతకు మించి ఇక నువ్వు ఏమి చేయవలసిన పని లేదు. ఇక నీ మనసుకు గాయం గురించి అయినా నువ్వు అదే పనిగా వాళ్ళు ఆలోచిస్తూ బాధపడడం అవసరం అవసరం లేదు. నిన్ను అడుగడుగునా నేను కాపాడుకుంటూ వస్తున్నాను అని నీకు కూడా బాగా తెలుసు కదా. కానీ అయినా ఏదో తెలియనటువంటి భయం నీకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది కాదు. అదైతే నిజం. నీ మనసును ఎవరు అర్థం చేసుకోకపోయినా సరే, ఎవరు నీకు సరైనటువంటి విలువను గుర్తింపును ఇవ్వకపోయినా సరే నువ్వు మాత్రం బాధపడవలసిన పని లేదు. నేను నీకు ఎప్పుడు అండగా ఉన్నాననే విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు.
నీకు ఎలాంటి హాని కలగకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకున్నాను కదా. మరి ఇంకా నీకు ఎందుకు అంత దిగులు? అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, నువ్వు అడిగినవన్నీ కూడా నేను ఇవ్వలేకపోవచ్చునేమో, కానీ అంటే కొన్ని సందర్భాలలో అవి ఇవ్వలేనటువంటి పరిస్థితి కావచ్చు, కొన్ని నీకు వచ్చినటువంటి సమస్యలను తొలగించలేకపోవచ్చు. అవన్నీ కూడా నీకు నువ్వు అనుభవించవలసిన వాటిని నువ్వు పూర్తిగా అనుభవిస్తేనే నీ కర్మ నుంచి నువ్వు బయటపడగలుగుతావు. కనుకనే ఇన్ని రోజులు నీ పట్ల కాస్త ఆలస్యంగా ప్రవర్తించాను. కనుక అడిగినవన్నీ కూడా నీకు ఇవ్వలేనప్పుడు నాపై కోపం పెంచుకోవడం న్యాయమేనా చెప్పు? నన్ను నిందించడం న్యాయమా? కొంచెం ఆలోచన చెయ్యి. ఎందుకు బాబా ఆలస్యం చేస్తున్నానని నీ మొరను నేను ఎందుకు వినను చెప్పు? మీ వెంట రాని వాటి కోసం మీరు ఎన్ని పరుగులు తీసినా సరే కూడా అవి వ్యర్థమే అని చెప్తున్నప్పటికీ కూడా మీరు మాత్రం మనసును అచంచలమైనటువంటి విపరీతమైనటువంటి ధోరణిలో ఎక్కువగా ఆలోచన విధానాన్ని పెంచేసుకుంటూ ఒక కష్టాన్ని కానీ లేదంటే ఒక కోరికను కానీ అదే పనిగా తలుచుకుంటూ దాని ధ్యాసలోనే ఎక్కువగా కాలం గడుపుతూ ఉన్నారు. అది ఎండమాముల వెంట పరుగు లాంటిది. సాయి వంటి రత్నాన్ని నువ్వు పొందావు. తరువాత కూడా ఇంకా నీ మనసులో అనుమానం ఉంటే ఎలా చెప్పు? అలాంటి మాణిక్యాన్ని నువ్వు పొంది కూడా ఇంకా దిగులు పడడంలో ఏమాత్రం అర్థం లేదు. మనకు తగినటువంటి గుర్తింపు లేదు, నన్ను నిర్లక్ష్యం చేస్తున్నారని నీకు నువ్వు నిర్లక్ష్యం చేసుకుంటావా? న్యాయం కాదు కదా. నాకు గుర్తింపు లేదు, మనశ్శాంతి లేదు అనుకుంటూ నీకు నువ్వుగా మదన పడిపోవడం ఏమాత్రం అర్థవంతంగా ఉందా? నిన్ను నువ్వు మంచి ఆలోచనలతో నీ మనసును సంతోషంగా ఉంచుకునేందుకు నీతో ఉన్నవారు ఎంత ఈర్ష్య చూపుతున్నప్పటికీ, నీకు గౌరవం ఇవ్వలేనప్పటికీ నీ మనసుకు వచ్చినటువంటి నష్టం ఏమిటి? పోనీ నీకు నచ్చినటువంటి నష్టం ఏమిటి? నీ మనసుకు నువ్వే గాయం కలిగేలా వారి ప్రవర్తన ఉన్నటువంటి ప్రతి ఒక్క మార్పును కూడా నువ్వేదో వారిలో మార్పును తీసుకురావాలని ఎందుకు ఉబలాట పడిపోతూ ఉంటున్నావు? వారిలో మార్పు అనేది వారికి మాత్రమే తెలుస్తుంది. అలాగే నీలో నీకు వచ్చేటటువంటి మార్పు గురించి నీకు మాత్రమే తెలుస్తుంది. కనుక ఎదుటి వాళ్ళను మార్చేటటువంటి ప్రయత్నం ఎప్పుడు చేయవద్దు. ఎందుకంటే వారి మనసుకు కానీ లేదా వారిలో న వచ్చేటటువంటి మార్పును కానీ నువ్వు కోరుకునే పని అయితే నిజంగా వారు నిన్ను అగౌరవపరచరు కదా, అలాగే నిన్ను హేళన చేస్తూ మాట్లాడరు కదా. నిజంగా వారిలో నీపై అంత అభిమానం ప్రేమ ఉంటే ఎప్పుడు కూడా నిన్ను నలుగురిలో అగౌరవపరుస్తారా? నిన్ను ఎప్పుడు కూడా ప్రేమగా అలాగే నీ పట్ల నీ కుటుంబం పట్ల బాధ్యతగా ఉంటారు కదా. నలుగురిలో నిన్ను హేళనగా ఎందుకు చూస్తారు చెప్పు? ఆ ఒక్కటి జాగ్రత్తగా గుర్తుంచుకుంటే చాలు. వారిలో మార్పు రావాలి అని అనుకోవడం అసంభవం. నీకు తగినటువంటి గుర్తింపును ఇస్తూ అలాగే నీపై ప్రేమ గౌరవంతో ఉండేవారు ఈ సమాజంలో ఇంకా ఎందరో ఉన్నారు. వారితో కూడా అతి తొందరలోనే నీకు పరిచయాలు ఏర్పడతాయి కూడా.
అందుకే చెప్తున్నాను, వెంటరాని వాటి కోసం ఎక్కువగా విపరీతంగా పరుగులు పెడుతూ ఉంటాం. అదే మన వెంట వచ్చేటటువంటి బంధాల కోసం మాత్రం చాలా చిన్న చూపుగా ప్రవర్తిస్తూ ఉంటాం. మన తోడుగా ఉంటూ, మన నీడగా ఉంటూ కాపాడుతూ, మనల్ని ప్రేమిస్తూ, మనల్ని గౌరవించే వారి పట్ల మాత్రం మన ప్రవర్తన చాలా విరోధంగా ఉంటుంది. ఎందుకంటే వారంటే మనకు చిన్న చూపు. ఎవరైతే మనల్ని అగౌరవపరుస్తూ మనల్ని దూరం పెడుతూ ఉంటారో వారిపై మాత్రమే మనకు మనసంతా స్థిరంగా ఉంటుంది. వారి కోసం, వారిలో వచ్చే మార్పు కోసం ఎదురు చూస్తూ నిన్ను నువ్వు కష్టపెట్టుకుంటూ ఇలా ప్రతిరోజు కూడా దుఃఖిస్తూ ఉండడంలో అర్థం లేదు. కనుక నేను నీకు మాట ఇస్తున్నాను, నీ మనసుకు తగినటువంటి అలాగే నిన్ను గౌరవించేటటువంటి గొప్ప బంధాలు ఏర్పడతాయి. నిన్ను అర్థం చేసుకునేటువంటి రోజులు కూడా వస్తాయి. నిన్ను నీ కుటుంబాన్ని చక్కగా చూసుకుంటారు. కనుక చెప్పాను కదా, నువ్వు అడిగినవన్నీ కూడా నేను ఒక్కొక్క సందర్భంలో ఇవ్వలేకపోవచ్చు, కానీ ఊరికే అన్నాను అని అనుకుంటున్నావా? ఎందుకంటే నీకు అది మంచిదో కాదో అది అనే విషయం నాకు మాత్రమే కదా తెలుసు. కనుక నువ్వు ఇన్ని రోజులు అడుగుతున్నప్పటి నుంచి కోరిక అస్సలు న్యాయం కాదు. ఎదుటివారిలో నీ పట్ల ఉన్నటువంటి ప్రేమ కానీ గౌరవం కానీ అదంతా కూడా కేవలం ఒక నాటకం మాత్రమే. వారి నిజస్వరూపం ఇప్పుడు నీకు తెలిసింది కదూ. మరలా వారితో మార్పు రావాలని మాత్రం అస్సలు ఆరాట పడిపోవద్దు. ఒకవేళ పైకి వారు మారినట్లుగా కనిపించినా జీవితంలో అంతే, రాబోయే రోజుల్లో మరలా వారి యొక్క అసలు స్వరూపం నువ్వు తట్టుకోలేవు. కనుకనే ఇంతవరకు ముగింపు పలుకు. మరలా సంతోషంగా మునుపటిలాగా నీ జీవితాన్ని ప్రారంభించు. అన్నీ మర్చిపో. గతం గతః అన్నట్లుగా ప్రతి ఒక్కటి కూడా నీ మనసు నుండి చెరిపేసేయాలి. ప్రతి క్షణం నీ మనసుకు నచ్చుతున్నటువంటి పనులనే నువ్వు చేస్తూ ఉండాలి. అలాగే నీకు ఏదైతే బాగా మనసుకు నచ్చుతుందో, నీ మనసుకు ప్రశాంతంగా ఉండేటటువంటి పనులను మాత్రమే నువ్వు ఎంచుకుని ఆ పనులు మాత్రమే చేస్తూ నీ పనిలో నువ్వు నిమగ్నమై ప్రతిరోజు కూడా ప్రతి క్షణం కూడా దైవనామస్మరణ మాత్రం మానవద్దు, చేస్తూ ఉండు. నీకు ఏం కావాలో, ఏమి ఇవ్వాలో, నీ జీవితానికి ఏది ఇస్తే మంచిది అనేది నేను ముందే రాసిపెట్టి ఉంచాను. అది సమయానికి నీకు తప్పకుండా అందిస్తాను. ఈ లోపు మాత్రం నువ్వు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. అలాగే నీ మనసును కష్టపెట్టుకొని వద్దు. ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడవలసిన అవసరం అంతకంటే లేదు. నీ జీవితంలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. అలాగే ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి బాధ అంతా కూడా తొలగిపోయి ముందు ముందు రోజుల్లో నువ్వు ఎంతో సంతోషంగా ఉండబోతున్నావు. కనుకనే మరీ మరీ చెప్పబోతున్నానమ్మా, చెబుతున్నాను. ఈ క్షణంలో అలాగే కొన్ని రోజులు మాత్రమే నీ మనసును నువ్వు అదుపులో ఉంచుకుని నీ బాధను కట్టడి చేసుకుని ఈ సాయిపై భారం వేసి ఉండు. మిగతా జరగవలసినవంతా కూడా నేను చూసుకుంటానుగా.
నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైన సందేశం అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందనే అనుకుంటున్నాను. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకునేంతవరకు అందరికీ కూడా సాయినాథుని ఆశీస్సులు మన కుటుంబ సభ్యులందరికీ దొరకాలని నేను మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ మళ్ళా కలుసుకుందామండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ కూడా ఒక్కసారి సాయినాథ్ మహారాజ్ కీ జై, జై సాయినాథ్ అని పలుకుదామా? ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, జై జై సాయిరామ్, జై జై సాయిరామ్.